నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఏపీ నిరుద్యోగులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరి తెలుసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మంచిగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చూడొచ్చండి. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సో వీళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మనకి హామీలు చెప్పారు కదా, ఓకేనా. అయితే దీని కారణంగా ఏంటంటే వీళ్ళు yuvagalam అనే వెబ్సైట్ నుంచి tdp empowerment dot com అని చెప్పేసి సో వీళ్ళు ఈ వెబ్సైట్లో ఉద్యోగాలు ఇవ్వడానికి అంటే ట్రైనింగ్ ఇచ్చి మనకి ఉద్యోగాలు ఇవ్వడానికి అయితే ముందుకొచ్చారు. ఓకే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. yuvagalam ఇరవై లక్షల ఉద్యోగాలు ఉచిత శిక్షణ మరియు ఉద్యోగం కోసం ఇప్పటి నుంచే పేరు నమోదు చేసుకోండి అని చెప్పేసి ఒక బ్యానర్ కూడా చూపిస్తుంది మనకి. భవిష్యత్తు గ్యారంటీ, బాబు గ్యారంటీ, సంక్షేమం అభివృద్ధి అని చెప్పేసి I promise your future is my responsibility, enroll now అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. ఓకేనా. సో యువగళంలో ఈ స్కీమ్లో సో ఇక్కడ మనకి ఇప్పటికీ ఏంటంటే ముప్పై తొమ్మిది వేల పైచీలిక చాలామంది ఏంటంటే ఎన్రోల్మెంట్ చేసుకున్నారు ఈ యొక్క నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో. ఓకే, సో ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎన్రోల్ చేసుకోమంటున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చండి. మీరు ఎన్రోల్మెంట్ చేసుకోవాలంటే ఫ్రీగా ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. సో మీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి, అంటే మీ నేము, మీ మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి, ఓకేనా, అలాగే విద్యార్హత. సో ఎవరు ఎలిజిబుల్ అని చెప్పేసి చాలామంది డౌట్ ఉంటుంది, అంటే ఎవరెవరికి ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పేసి. సో ఏ విద్యార్హతతో వీళ్ళు ఉద్యోగాలు ఇస్తారు అనే విషయంతో సో మీరు చూడొచ్చండి. ఎస్ఎస్సి అంటే టెన్త్ పాస్ అయిన వాళ్ళకి కూడా ఉద్యోగాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఓకే, అంటే వీళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు అయితే ఇస్తారండి. Tenth, inter, B A, BCom, B S C, M S C, ఓకేనా, అలాగే M Com, engineering, B C A, M B A, B E D, I T I, hotel management, B Pharmacy, M Pharmacy. Okay, వీళ్ళకి సో వీళ్ళు ఇక్కడ ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత ఇక్కడ మనకి జెండర్ ఇచ్చారు. అలాగే ఇంట్రెస్ట్ అంటే మీ మీకు ఏది ఆసక్తి, అంటే ఉద్యోగమా లేకపోతే ట్రైనింగా లేకపోతే జాబ్ అండ్ ట్రైనింగ్ అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే డైరెక్ట్గా ఉద్యోగం కావాలని ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు స్పెసిఫిక్గా, లేదు మీకు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓకేనా. సో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఓకే, అండ్ ఆ తర్వాత ఇక్కడ మనకి సెలెక్ట్ కోర్సు, ఒకవేళ మీరు కోర్స్ తీసుకోవాలంటే కనుక, ఏదైనా సెక్షన్ తీసుకోవాలంటే కనుక ఇక్కడ మనకి చాలా కోర్సులు అయితే ఇచ్చారండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. Python with A I, web applications, Java, అలాగే Tally and accounting, digital marketing and B E D teachers training అని ఉండి, IT recruiting అని ఉండి, ఐఐటి ఎలక్ట్రానిక్స్ సంబంధించి కానివ్వండి, ఇట్లా hotel management, M B A finance, Rapido and M S Office, dot net ఇట్లా కొన్ని ఉన్నాయి. సో కోర్సులు, ఈ కోర్సు మీరు చేయాలంటే కనుక చేసుకోవచ్చు. అలాగే తర్వాత సెలెక్ట్ your constituency అన్నారు. సో మీ సంబంధించిన కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అని చెప్పేసి క్లిక్ చేశారనుకోండి, మీకు అప్పుడు ఈ స్క్రీన్ వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇట్లా thank you అని చెప్పేసి ఎన్రోల్మెంట్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తారు. మీ నేము, మీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. దాని కింద మీకు సబ్మిట్ your resume అని చెప్పేసి కూడా కనిపిస్తుంది. ఓకేనా? మీ మీరు ఎప్పుడైతే ఎన్రోల్ చేసుకున్నారో, ఎన్రోల్ చేసుకున్న తర్వాత మీకు ఎన్రోల్మెంట్ ఐడి ఇస్తారు, దాని అయితే మీరు సేవ్ చేసుకోవాలి. ఓకే, చూసారు కదా, మనకి ఇక్కడ సబ్మిట్ your resume ఉంది. అంటే మీరు ఎప్పుడైతే ఎన్రోల్మెంట్ చేసుకుంటారో, చేసుకోగానే ఎన్రోల్ ఐడి వస్తుంది కదా, అప్పుడు మీరు సబ్మిట్ your resume అని చెప్పేసి కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేయండి. లేకపోతే ఇక్కడ మనకి పైన మెనూలో సబ్మిట్ your resume అని చెప్పేసి ఉంది, దీన్ని క్లిక్ చేసినా ఓకే. సో క్లిక్ చేసిన తర్వాత ఏమవుద్దంటే కనుక మనకు లోడింగ్ తీసుకుంటుంది. అండ్ తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ మా సంబంధించిన మెంబర్ ఐడి కానివ్వండి, అంటే ఎన్రోల్మెంట్ ఐడి ఎంటర్ చేయాలి. అలాగే పాస్ అవుట్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, అండ్ సెలెక్ట్ కోర్సు, ఒకవేళ మీరు కోర్స్ చేయాలంటే కనుక చెప్పాను కదా ఇంత ముందు, సో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ సంబంధించిన రిజ్యూమ్ అనేది అప్లోడ్ చేయాలండి. ఓకేనా? ఒకవేళ మీకు రిజ్యూమ్ అనేది క్రియేట్ చేయడం తెలియకపోతే కనుక నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా? దీనికి సంబంధించిన పెయిడ్ సర్వీస్ అయితే ఉంది. మీకు రిజ్యూమ్ అనేది చాలా చక్కగా మేము క్రియేట్ చేసి అయితే ఇస్తాం అనమాట. మీ ప్రొఫైల్కి సూటబుల్ అయ్యే ఒక మంచి రిజ్యూమ్ అయితే మేము క్రియేట్ చేస్తాము. దానికి పెయిడ్ సర్వీస్ ఉంటుంది, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు ఒకవేళ మీకు రిజ్యూమ్ అనేది చేయడం కుదరకపోతే. ఓకేనా? సో దాన్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ అది పీడిఎఫ్ ఫైల్ ఫార్మేట్లో ఉండాలి. అప్లోడ్ చేసి సబ్మిట్ అని చెప్పేసి మీరు క్లిక్ చేస్తే సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోతుంది అనమాట. సబ్మిట్ అయిపోయిన తర్వాత ఏంటంటే కొన్ని బ్యాచ్లు ఉంటాయండి. ఓకేనా? అంటే సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక సీరియల్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ సీరియల్ ప్రకారం ఏంటంటే బ్యాచ్ల వైజ్గా మీకు ట్రైనింగ్ లేదా జాబ్ అనేది ప్రొవైడ్ చేయడానికి వీళ్ళు సిద్ధం చేస్తారన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి మీరు వాట్సాప్ ద్వారా కూడా ఉంటుంది. ఓకేనా? సో మీరు వీళ్ళకి వాట్సాప్ గ్రూప్ ఇచ్చారు, ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వీళ్ళు ఏ ఏ గ్రూప్కి ఎక్కడెక్కడ లొకేషన్లో ట్రైనింగ్ ఇస్తారు, ఎక్కడ జాబులు కల్పిస్తారు, ఎప్పుడు వెన్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ సంబంధించిన వెన్యూ అనేది వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. అక్కడికి వెళ్ళి మీరు అటెండ్ అవ్వచ్చు అనమాట. ఓకే, సో చూసారు కదా. సో ఇట్లా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్రోల్మెంట్ చేసుకొని, ఓకేనా, ఎన్రోల్మెంట్ ఐడి తీసుకొని అండ్ ఆ తర్వాత మీరు రిజ్యూమ్ అనేది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ your రిజ్యూమ్ని ద్వారా సబ్మిట్ చేసి మీరు ఇక్కడ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేస్తే కనుక మీకు జాబ్ ఆరు లేదా మీకు ఏదైనా కోర్సులో అంటే ఏదైనా కోర్స్ నేర్చుకోవాలంటే నేర్చుకోవచ్చు, జాబ్ వస్తుంది, లేదా కోర్స్ నేర్చుకోవచ్చు, కోర్స్ తీసుకొని జాబ్ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, విషయాలు క్లియర్గా అర్థమై అనుకుంటున్నాను. మీకు రిజ్యూమ్ సంబంధించిన అట్లాంటి హెల్ప్ కావాలన్నా, I mean ఇందులో మనకి పే పెయిడ్ సర్వీస్ అయితే ఉంది. నేనైతే మీ ప్రొఫైల్ తగ్గట్టుగా ఒక రెజ్యూమ్ అయితే తయారు చేస్తాం, దీనికి పెయిడ్ సర్వీస్ అయితే ఉంది. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నట్టు. Thank you for watching and Jai Hind.